శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ రమణ లీల చతుర్థ ప్రకరణము అరుణోదయము. తిరుచ్చుళికి ఈశాన్య, తూర్పు, దక్షిణ దిక్కులను చుట్టి ప్రవహిస్తూ పాపహరి అని పిలువబడే కౌండిన్య నది ఉంది. పూర్వము కరువు నిర్మూలనకై కౌండిన్యుడు ఇక్కడ తపస్సు చేసి శివుని ప్రార్థింపగా ఈ నది ఉద్భవించెను. మాళవరాజు పుత్రుడు సోమశీ శీతలుడు తన పాపముల వలన కుష్ఠవ్యాధి బారిన పడెను. ఆయన కాశీలో ఉన్నప్పుడు ఈ క్షేత్ర ప్రస్తావనలో పాపహరి అయిన కౌండిన్య నది పేరు విని దానిని సార్థక నామధేయమైన నదిగా భావించి ఇందులో స్నానమాచరించి తన వ్యాధిని పోగొట్టుకొనెను. ఊరికి ఈశాన్య దిశలో ఏ ఊరు పక్కన సుందరమయ్యర్ కొంత స్థలమును కొని శ్మశానం నిమిత్తం గ్రామంనకు ఇచ్చెను. పద్దెనిమిది వందల తొంభై రెండు సంవత్సరంలో సుందరమయ్యర్ హఠాత్తుగా మరణించెను. ఆయనకు జబ్బుగా ఉన్నదని తెలియగానే సుబ్బయ్యర్ అన్న అన్న కుమారులను వెంటబెట్టుకుని తిరుచ్చళికి చేరుకొనెను. తర్వాత నాలుగు రోజులకే సుందరమయ్యర్ మరణించెను. తాను ఊరి నిమిత్తం ఇచ్చిన శ్మశానంలోనే అంత్యక్రియలు జరిగాయి. ఇది ఊహించని కష్టము. ఆయనకప్పుడు నలభై ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. ఈ సందర్భంలోనే రమణుని హృదయంలో వైరాగ్య బీజములు ఉదయించాయని కొందరి తలంపు. తండ్రి చనిపోయినప్పుడు దుఃఖం పొంగి వచ్చి నేను కూడా విలపించాను. కానీ దాని వలన నా జీవితంలో ఏ విధమైన మార్పు కలగలేదు అని మహర్షి అన్నారు. ఈ ప్రాపంచిక విషయాలు నా తండ్రి సుందరమయ్యర్ వలె శాశ్వతమైనవి కావు. లౌకిక విషయాలు దుఃఖాన్నిచ్చేవే అని, ఈశ్వరుడొక్కడే శాశ్వతమని గాని నాకప్పుడు తెలియదు. సాధనకు ఉపక్రమించేటంత వైరాగ్యం అప్పుడు కలగలేదు. నా విషయంలో వైరాగ్యమనగా ప్రాపంచిక విషయములను అందించే దుఃఖాన్ని గమనించటం అని కాదు. నేను అనగా ఈ పదార్థాలు విషయాలు కాదు. కావున ఆ నేను ముఖ్యం, ఇతరములు అంత ముఖ్యం కాదు. వాటి ఎడల ఉదాసీనంగా ఉండటమే సరియైనది అనునదే నా భావం. సుందరమయ్యర్ సజ్జనుడు. దొంగలు కూడా అతన్ని బండిని దోచుకోకుండా వదిలివేసేంతటి ప్రజానురాగము సంపాదించినాడు. చనిపోయే నాటికి ఆయన సంతానం నలుగురు, అందరూ చిన్న వయస్సు వారు. నాగస్వామికి పద్నాలుగు ఏళ్ళు, రమణునికి పన్నెండు ఏళ్ళు, మూడవ కుమారుడైన నాగసుందరునకు ఆరు ఏళ్ళు, ఆఖరి సంతానం అలివేలు మంగ పసిబిడ్డ. కర్మకాండ అయిపోయిన తర్వాత సుబ్బయ్యర్ తన అన్న కుమారులలో పెద్దవారిద్దరిని వెంటబెట్టుకుని యథాప్రకారం తనతో పాటు మధురకు తీసుకువెళ్ళెను. అలఘమ్మ చిన్న పిల్లలిద్దరూ తిరుచ్చళిలోనే ఉండిపోయారు. సుందరమయ్యర్ రెండవ తమ్ముడు నెల్లియప్పర్ తిరుచ్చళి కుటుంబ భారమును స్వీకరించెను. ఈ దుర్ఘటన వలన నాగస్వామికి చదువు మీద శ్రద్ధ పెరిగింది. వెంకటరామన్ జీవితంలో ఎటువంటి మార్పు రాలేదు. ఇంతకు ముందున్న ఆటలకు తోడు ఇప్పుడు మరికొన్ని ఆటలు ఎక్కువైనాయి. వైఘా నదిలో కానీ పిళ్ళయ్యర్ పాళెంలోని తటాకంలో కానీ ఈత కొట్టటము ఇప్పుడున్న క్రొత్త ఆట. నీరు నిండుగా ఉన్న చెంబును ఒక చుక్క నీరు కూడా క్రింద పడకుండా విసిరివేయటము, అలాగే పట్టుకోవటము ఇదొక క్రొత్త విద్య. అర్ధరాత్రి సమయంలో వైఘా నదీ తీరంలోని ఇసుకలో ఆడుకోవటానికి ఇతరులు తాను పడుకున్నానని అనుకున్నానే అనుకునే విధంగా మంచం మీద దిండ్లు నిలువుగా పెట్టి దానిపైన దుప్పటి పరిచి గోడ దూకి పారిపోయేవారు. దేవాలయ గోడ ఎదురుగా గల చెంగటి తోట బయట ఉన్న ఇనుప ఇనుప దడి దగ్గర ప్రతి మిత్రుడు తాను వైగానదీ తీరమునకు వెళ్ళుచున్నానని తెలియచేయటానికి ఒక రాయి ఉంచేవారు. వెన్నెల కాంతిలో మిత్రులతో ఇష్టం ఉన్నంతసేపు ఆటలాడి రెండు మూడు గంటలకు ఈ ఇల్లు చేరి ఏమీ తెలియనట్లు నిద్రపోయేవారు. వైకా నదిలో వరద నీరు నిండుగా ప్రవహిస్తూ ఉండ ఉన్నప్పుడు ఈదటం వారికి ఇష్టమైన ఆట. చిన్నతనం నుండి వెంకటరామన్ మాటలలో ప్రభుత్వ శక్తి ఆ మాట జరిగేది ఉండేది. అబ్దుల్ వహాబ్ అనే ఒక ముస్లిం వీరి ఫుట్బాల్ జట్టు కెప్టెన్. ఒకరోజు వెంకటరామన్ వారి ఇంటికి మర్యాదపూర్వకంగా వెళ్ళినప్పుడు అతను తినే మాంసాహారాన్ని అసహించుకొనెను. ఆ మాటలకు మిత్రుని మనసు మారి ఆ తర్వాత తాను అతనెప్పుడూ మాంసాహారం తీసుకోలేదు. ఈ మిత్రుడు పోలీస్ సూపరింటెండెంట్గా ఉద్యోగం చేసి విరమించెను. రోజులు గడుస్తున్నాయి. సుబ్బయ్యార్ తన నివాసము చొక్కనాథ్ వీధికి మార్చెను. ఈ నివాసం ఇప్పుడు రమణ మందిరం అనే పేరుతో ఆశ్రమం వారి ఆధ్వర్యంలో ఉంది. ఇప్పుడు ఇక్కడ నిత్య పూజలు జరుగుతున్నాయి. వెంకటరామన్ మూడవ ఫారం పాస్ అయ్యేటప్పటికీ విద్యా విధానం మారి నాలుగు ఐదు ఫారంలు మెట్రికులేషన్ పరీక్షలు వచ్చాయి. నాలుగవ ఫారం చదువుటకు వెంకటరామన్ అమెరికన్ మిషన్ హై స్కూల్లో చేరెను. దాని ప్రక్కనే కాలేజీ. వెంకటరామన్ జీవితం యథాపూర్వకంగా ఏ ఉద్దేశం లేకుండా ఉదాసీనంగా సాగిపోచున్నది. సెలవులకు తిరుచ్చళికి వెళ్ళెను. తిరుచ్చళి చెరువు మట్టం గ్రామం మట్టం కన్నా ఎంతో ఎత్తు. ఎంత నీరు వచ్చినా ఏనాడు కట్టతెగదు. దేవాలయం ముందు ఒక తీర్థం ఉంది. దాన్ని శూలతీర్థం అంటారు. ప్రళయకాలంలో నీటిలో మునిగిపోతున్న భూమిని శివుడు తన త్రిశూలం యొక్క పైభాగంతో గుచ్చి ఎత్తిపెట్టినట్ట. ఆ శూలం పొడవుగా ఏర్పడిందే ఈ శూలతీర్థం. శూలం పొడిచినందువల్ల నీరు ఇంకిపోయింది. కావున ఈ సుడిని బట్టి ఈ ఊరికి ఆవర్త క్షేత్రమని, తిరు అంటే శ్రీ, చూళి సుడి అని పేరు. కోనేటి మండపమునకు తూర్పున ఈ శూలతీర్థం ఉన్నది. మాఘమాసంలో జరిగే ఉత్సవ సమయంలో కోనేటి నీరు దినదినానికి పెరుగుతుంది. పదవ రోజు కోనేరు నిండిపోతుంది. కోనేటి మండపంలో ఉన్న శూలతీర్థ జలంతో శివునికి అభిషేకమైన తరువాత రోజు రోజు నుండి చ జలం క్రమంగా తగ్గి యథాప్రకారానికి వస్తుంది. వర్షం ఉన్నా లేకపోయినా కూడా ఈ వింత తప్పదు. ఊరి బావుల నీటి మట్టమునకు కోనేటి నీటి మట్టమునకు సంబంధం లేదు. శూలతీర్థంలో స్నానం చేసినచో చర్మరోగాలు తగ్గిపోవును. పద్దెనిమిది వందల తొంభై ఐదు నవంబర్ నాటికి వెంకటరామన్ ఐదో ఫారం విద్యార్థి. ఒకనాడు పది గంటలకు బడికి వెళ్చున్నాడు. అది స్టేషన్ నుండి ఊరిలోకి వెళ్లే దారి. తిరుచ్చళి గ్రామంలో నివసించే లక్ష్మయ్యర్ అన్న కుమారుడైన రామస్వామి ఎదురయ్యారు. బంధువు పెద్దవారు అగుటచే సహజమైన ప్రీతితో వెంకటరామన్ ఆయనను పలకరించి ఎక్కడి నుండి వస్తున్నారు అని అడిగాను. అరుణాచలము నుండి అని ఆయన బదులు పలికెను. శోణాచల మహోలిన మానసః పితృభక్తిమాన్. వెంకటరామనుకు చిన్ననాటి నుండి అరుణాచలనామం పరిచయమే. అయినను అది ఏమిటి, ఎక్కడ ఉంది, దాని స్వరూపం ఏమిటి, దాని అర్థం ఏమిటి అనేది వెంకటరామకు తెలియదు. కానీ ఆనాడు అతను ఆ అరుణాచల నామాన్ని వినగానే అతనికి ఏదో ఒక మహత్తరమైన వస్తువు అందరూ అందరూ చేరలేనిది అందనిది సర్వాధిక తత్వమైన కేవల సుఖమయ పదార్థం స్ఫురించింది. దానిని మనం పొందగలమా? అది మనకు లభించగలదా? వెంకటరామన్ హృదయంలో ఆనంద తరంగాలు పొంగినవి. అరుణాచలమనగా పావన భూమి. అక్కడి ప్రతి రేణువు ముక్తికారి పుణ్యతీర్థం. అది సర్వజ్ఞం, సర్వశక్తిమయం, ప్రసన్న ఆనందమయం. అటువంటి దానిని ఈయన ప్రత్యక్షంగా చూచి వచ్చాడా? అరుణాచలమా, ఇది ఎక్కడ ఉన్నది అని బాలుడు అడిగెను. ఇది కూడా తెలియదా నీకు అని ఆ పిల్లవాని అజ్ఞానానికి జాలి చెంది చిరునవ్వుతో ఆయన, ఏమిరా తిరువణ్ణామలై పేరు వినలేదా? ఇదే అరుణాచలం అన్నాడు. పాల పొంగు మీద నీరు చెల్లినట్లయింది. అనేక జన్మల యొక్క మానసిక వికాస ఫలితమే ఇటువంటి దానికి కారణమని కాళిదాస్ చెప్పాడు. రమ్యాణి వీక్ష్య మధురాంచ నిష్యమ శబ్దాన్ పర్యుత్సుకో భవతి యత్ సుఖతోపి జంతుః తచ్చేతస్మాస్మరణి నూనమబోధపూర్వం భావస్థిరాణి జన జననాంతర సహృదాని. ఎన్నోసార్లు అరుణాచలమనే మాట విన్నాడు. ఏ ఆవేశమూ లేదు. ఈనాడు ఈ ఉద్వేగం ఎందుకు? ఎక్కడిది ఈ ఆవేశం? అరుణాచలానికి తనకు గల సంబంధం ఏమిటి? వెంకటరామన్ జీవితంలో ఆధ్యాత్మ భావములు ఉద్భవించినప్పుడు ఇది వరకు ఎన్నడూ జరగలేదు. చిన్నప్పుడు దేవతా దేవతార్చన సామాగ్రిని కూడా ఆట వస్తువుగానే ఉపయోగించేవాడు. ఆ తర్వాత శివుని ఆచారం ప్రకారమే పూజ చేసేవాడు. పండుగ సమయాలలో ఆలయాలకు వెళ్ళును. అది కూడా లాంఛనమే, అంతేకాని భక్తి చేత కాదు. ఒకనాడు స్నేహితులతో కలిసి తిరుప్పరన్ కుండ్రమునకు వెళ్ళాడు. ఉత్సవం రాత్రి. ఈలోపు ఆకలి అవుతోంది. ఇంకనూ భోజనానికి ఆకులు వేయలేదు. ఈ బాలుర బృందం వంట ఇంటి దగ్గరే తచ్చాడుతున్నారు. దేవాలయ పరిచారకుడు ఏదో పని మీద బయటకు వెళ్ళెను. కుర్రకారు క్షణంలో మారుతాళం చెవితో వంటగది తలుపులు తెరిచి వరుసగా నుంచుకు నుంచుని పదార్థాలను ఒక చేతుల నుండి ఒకరు అందుకుని దాటేశారు. కోనేటి దగ్గరకు చేరుకుని తిన్నంతా తిని మిగిలింది పారేసి చేతులు కడుక్కుని ఏమీ ఎరగనట్లు మరలా అన్న సంతర్పణకు హాజరయ్యారు. కుమారస్వామి ప్రసాదము నివేదనకు ముందు అపచార భయముచే ఎవ్వరూ తాకను కూడా తాకరు. అవురా, ఏమి వీళ్ల సాహసం! ఆ తర్వాత భగవాన్ ఇలా అన్నారు. అవును, నివేదన అయ్యింది, కావలసిన వారికే అయ్యింది. పాఠశాలలో బైబిల్ బోధించేవారు. లౌకిక విద్యలయందే వెంకటరామన్కు శ్రద్ధ లేదు. ఇక బైబిల్ పాఠం మీద శ్రద్ధ ఏముంటుంది? శ్రీరామునికి కూడా తాను అవతారమూర్తి అని బ్రహ్మాది దేవతలు చెప్పే వరకు ఆయనకు తెలియదట. ఈ మహనీయునికి కూడా ప్రబోధ సమయం రావలను కదా. చిదుగులు కదిలించినచో అగ్ని బాగా మండును కదా. సన్యాసి శాపం ఈ తరమునకు ఫలించిందని అందరూ అనుకుంటున్నారు. అప్పటికి నాగసుందరం వయసు ఆరేళ్లే కనుక ఆ పిల్లవాడి ప్రసక్తి రాలేదు. ఈ చీకటికి ఎంతకాలం ఈ చీకటి ఎంతకాలం? త్వరలోనే సూర్యోదయమగును. అందరూ తమ తమ నిద్రను చాలించి బంగారు కాంతులతో మెరిసిపోయే సూర్యునికి విభో తవ సుప్రభాతం అని స్వాగతం పలుకుతారు.
పంచమ ప్రకరణము పూర్వరాగము. ఒకటి రెండు నెలలు గడిచాయి. ఒకనాడు వెంకట్రామనకు పెరియ పురాణం కనిపించింది. సుబ్బయ్యార్ దానిని చదవటానికి మరొకరి దగ్గర నుండి తీసుకొచ్చాడు. ఆ అను అనుపాయ అనపాయ చోళుడు చోళ దేశాధిపతి. అతను మతం మార్చుకొని జైనుడై శైవులకు శత్రువయ్యాడు. సేక్కిరల్ కవి ఆ శైవులలో ఒకడు. తిరువనా తిరునావుక్కరన్ అప్పరు తండ్రి మరణానంతరం తన సర్వస్వము దానం చేసి జైనుడయ్యాడు. శివానుగ్రహం వలన అప్పరును అతని సోదరి ద్వారా మరల శైవ మతమునకు రప్పించలేదా? అనపాయ చోళనకు కూడా అలాగే ఎలా ఏల జరగదు? ఈ దేశం శివునిది. పన్నెండు శివక్షేత్రాలు, ఆరు పడగ నీడు వీడులు, కుమారుని ఆరు స్థానాలు, పంచభూతలింగ స్థానము, వెయ్యిన్ని ఎనిమిది శివస్థానాలు ఇక్కడ ఉన్నాయి. ఈ దేశంలో జన్మించి మరణించేంత వరకు శివుని ఉపాసన చేయవచ్చును. సుందరమైన శివస్వరూపమును దర్శించుటకు ధనమును, అహంకారమును, శరీరమును, తన జీవిత సర్వస్వమును శివునికి సమర్పించి ఆనందంతో పొంగు ఉప్పొంగిపోయి తమ తమ హృదయాలలో అమృత తరంగములు ప్రవహించగా ఆ ఆనంద కణాలను ఆధారంగా చేసుకుని అమృత గీతములను ఆలపించిన నాయర్లను మరెందరో మహానుభావులు జనులను తరింపచేశారు. వారు ఆలపించిన గీతములను జనులు ప్రీతితో పాడుకొంచున్నారు. వారి కథలను విని ఈరోజు కూడా శైవుడుగా మారి మారి తరించాడా అని అనపాయ చోళుని మార్చే పనికి సేక్కిడర్ పూనుకొనెను. కానీ వాక్కు రాలేదు. మొదటి మాటయే స్ఫురించినందున అమిత దుఃఖముతో శివుని ప్రార్థించాడు. శివుడే మొదటి మాట మాట్లాడిన పిమ్మట శివానుగ్రహం వలన అతని నోటి నుండి భక్తి గంగా ప్రవాహం వాక్కు రూపంలో ప్రవహించింది. అప్పుడు ఆ వాక్కును పెరియ పురాణం అనే గ్రంథ రూపంలో రచించి దానిని సేక్కిడర్ నాట్ నటరాజ సన్నిధిలో చోళరాజుకు విన్న వినిపించి కృతార్థుడయ్యాడు. వెంకటరామన్ మొదట చదివిన మత గ్రంథం ఈ పెరియ పురాణమే. చదివిన కొద్దీ తృష్ణ పెరుగుచుండెను. అదొక క్రొత్త ప్రపంచం. మహాకాలుడే శివుడే దానికి రాజు కనుక కాలభయం లేదు. ప్రజలు నిత్యతృప్తులైన శివభక్తులు. ఎక్కడ చూచినా భక్తి, ప్రేమ, శాంతి, ఆనందాలు, శివజ్ఞాన ప్రకాశ కిరణములు వెలుగుచున్నవి. ఆ గ్రంథం చదువుతున్నప్పుడు వెంకటరామనుకు ఆ భక్తాగ్రేసుల ఎడల ప్రేమ, ఆదరణ, అభిమానాలు కలిగాయి. వారి కష్టములకు అతడు బాధపడును, వారి జయమునకు అతడు సంతోషించును. వారి శివుని దర్శించినప్పుడు కూడా తాను శివుని చూసినట్లే ఉండును. కానీ ఆ గ్రంథం చదవటం పూర్తి అవగానే ఈ భావనలన్నీ మాయమగును. వెంకటరామన్ పూర్వం వలె ప్రవర్తించును. ఆ భక్తులను వారు అనుసరించిన అనుసరించే ఉద్దేశమును మర్చినట్లే ఉండును. పైరు కావాలంటే ముందు తొలకరి వాన పడవలెను. ఆ పిమ్మట చదును చేయుట, విత్తనం నాడు నాటుట, ఆ తర్వాత కొన్ని నెలలకు కదా పైరు వచ్చును. కాలం పక్వం కావాలను కదా. అదేవిధంగా సిద్ధి పొందవలనంటే ఉత్సాహం, ప్రయత్నం, గురూపదేశం, సాధ సాధనకాల పరిపాకం కావలెను అని భగవాన్ సెలవిచ్చారు కదా. వెంకటరామన్ జీవితము ఒడిదుడుకులు లేక గంభీరంగా ప్రకాశం ప్రకాశవంతంగా ప్రశాంతంగా సాగిపోచుండెను. మధ్య మధ్యలో చిన్న చిన్న ఒడిదుడుకులతో కూడిన తరంగములు లేచినవి. అతడు అభిమా అభిమానవంతుడు, అవమానమును ఓర్చుకోలేడు. పద్నాలుగేళ్ల వయస్సప్పుడు తిరుచ్చుళిలో సుబ్బయ్యారు ఇతన్ని ఏదో మాట అన్నారు. బాలునికి బాగా కష్టంగా తోచింది. భోజన సమయానికి కూడా రాలేదు. వెతకగా వెతకగా చివరకు అతడు సహాయాంబ ఆలయంలో కనిపించెను. తల్లి ఒడిలో వలె ఆయనకు అక్కడ శాంతి లభించిందేమో. ఇలాంటివే కొన్ని బాధ పడిన ఘట్టాలు. సహజంగానే వెంకటరామనుకు సహాయం చేసే అలవాటుంది. తల్లికి పిన్నికి వంట పనిలో సహాయపడును. ఆ విధంగా ఆయనకు వంట వండటంలో ప్రావీణ్యత వచ్చెను. ఈ బుద్ధిని చూచి కొందరు ఆడవారితన్ని ఆడంగి అని వేళ వేళాకోళం చేసేవారు. మన శాస్త్రవేత్తలు కొంతమందిలా అంటారు, స్త్రీ పురుష గుణములు రెండు ఉజ్వలముగా లేకున్నచో పరమోత్తమమైన లక్షణములు కల కలగవని మరియు లోకోద్ధారకులు కాలేరు. స్త్రీ గుణములైన శాంతి, లాలించుట, ప్రేమ, ఆర్ద్రతలు, పురుష గుణములైన పౌరుషం, దారుఢ్యము మొదలైనవి కలవకపోతే ఉజ్వల జీవితం ఎలాగా? కృష్ణుని కన్నా లాలిత్యం కలవాడు కృష్ణుని కన్నా లాలిత్యం కలవాడు పౌరుషం కలవాడు ఉన్నాడా? ఈశ్వరుడు అర్ధనారీశ్వరుడు కదా. కేవలం మాధుర్యం ఆధారం లేని తీగ వంటిది. కేవలం పౌరుషశీలం పచ్చిలేని కొయ్య వంటిది. వెంకటరామన్ శీలం రెండింటి సమ్మేళనం కనుకనే లోకంలో పూజనీయుడయ్యాడు. శక్తి లీలా ఖండనము ప్రథమ ప్రకరణము ద్విజన్మము. ఒక సంవత్సరం యథాప్రకారంగా జీవితం సాగింది. పద్దెనిమిది వందల తొంభై ఐదులో నెల్లియప్పర్ తిరుచ్చళి వీడి మానామధురలో సెకె సెకండ్ గ్రేడ్ ప్లీడర్గా చేరెను. పద్దెనిమిది వందల తొంభై ఆరు వేసవి సెలవులకు అన్నదమ్ములిద్దరూ అక్కడకు వెళ్లారు. అప్పుడు వెంకటరామనుకు కాలు మీద కురుపు లేచి మందులు సేవించడంతో తగ్గాయి. పద్దెనిమిది వందల తొంభై ఆరులో నాగస్వామి జానకి అమ్మళ్ళ అమ్మాళ్ను వివాహమాడెను. అత్తవారిల్లు మధురయే. అన్న పెళ్లికి వెంకటరామన్ తోడు పెళ్లి కొడుకు. అప్పుడు వయస్సు పదహైదు సంవత్సరాలు. మెట్రికులేషన్ పరీక్షలు చదువుతున్నాడు. అంత శ్రద్ధగా చదవకపోయినా పరీక్ష తప్పుతాడన్న భయం లేదు. దృఢమైన శరీరం, ఆరోగ్యవంతుడు. జూలై సగం గడిచింది. మేడ మీద వెంకటరామన్ పడుకుని ఉన్నాడు. అక్కడ ఎవ్వరూ లేరు. హఠాత్తుగా వెంకటరామన్కు నేను చనిపోతున్నానని తోచింది. అలా తోచుటకు కారణమేమీ లేదు. అది ఏ అవస్థో, దానికి భయపడాలో లేదో దాని నాకు స్ఫురించలేదు. పెద్దలు కానీ, స్నేహితులు కానీ, వైద్యులు కానీ సంప్రదించాలని కూడా నాకు తోచలేదు. చనిపోవటనగా ఏమిటి? దాన్ని తప్పించుకోవటం ఎలా? ఇదొక్కటే సమస్య. ఇతర ఆలోచనలు లేవు. ఈ క్షణమే దానిని పరిష్కరించాలి. చనిపోవట అనగా కాళ్ళు కట్టెల వలె మారుతాయి, పెదవులు బిగిసి కన్నులు మూతపడతాయి, శ్వాస నిలిచిపోతుంది. దీన్నే తీవ్రంగా భావించటం వలన అది అనుభవానికి వచ్చింది. నాకు కూడా కాళ్ళు కట్టెలా అయ్యి పెదవులు బిగుసుకుని పోయి కన్నులు మూతపడి శ్వాస నిలిచిపోయింది. కానీ స్మృతి పోకుండా సర్వం స్పష్టంగా స్ఫురిస్తున్నది. వితిన్ బ్రాకెట్స్ ఇంద్రియాలకు బాహ్య దృష్టి పోయి అంతర్ముఖ దృష్టి వచ్చింది. ఈ దేహం మరణించినప్పటికీ నేను అనే స్మృతి పోదు. వ్యక్తిత్వం యొక్క స్ఫుర స్ఫురణ స్పష్టంగా ఉంది. ఈ దేహాన్ని శ్మశానానికి తీసుకెళ్లి తగులపెట్టి బూడిద చేసినా కూడా నేను నాశనం కాదు. ఎందుకంటే నేను శరీరం కాదు కనుక. ఇప్పుడు శరీరం జడం, దానికి తెలివి లేదు. నేను నేను జ్ఞానస్వరూపుడను కావున మరణం శరీరంనకే కాని నాకు కాదు. నేను చావులేని చిది చిద్ చిద్వస్తువు. శారీరక ఇంద్రియ వ్యాపారాలు లేనప్పుడు కలిగిన జ్ఞానం ఇంద్రియాజ్యం కాదు. ఈ నేను అహం స్ఫురణ అవ అపరోక్షమైనది, స్వయం ప్రకాశకమైనది. ఇది ఊహాత్మకమైన విషయం కాదు. ఈ స్ఫురణ ఈ స్ఫురణ ప్రత్యక్ష అనుభవం వలె నిశ్చయాత్మకంగా ఉండుటచే ఇది సత్యమే. తర్కమునకు అనుమానమునకు ఇక్కడ అవకాశం లేదు. మరణం తర్వాత కూడా ఉన్న వస్తువు నిత్యమైన శాశ్వతమైన సద్వస్తువు. ఇలా ఒక్క క్షణంలో వెంకటరామనుకు కొత్త బోధ జ్ఞానం కలిగింది. అత్యంత ఆశ్చర్యకరంగా పదిహేడు ఏళ్ల వయసులో వెంకటరామనుకు అంతర్దృష్టి, ఆ తర్వాత ఆత్మానుభవం లభించింది. ఆ జ్ఞాన దృష్టిచే అతడు మనోవ్యాపార మనస్సు విషయాలు నామరూపాలు నామరూపముల భావన లేకపోవుటచే ఆత్ ఆత్మానుభూతి చేత సహజ సిద్ధమైన అహం లేక ఆత్మ శరీరానికి భిన్నమైన వస్తువు అని, అవినాశి అని, జ్ఞానమని, జ్ఞానంతో నిండినదని స్ఫురించినది. జ్ఞానమనగా అనుభవం లేక ఆత్మయే. కానీ ఇంద్రియములచే జన్మించిన లేక స్పర్శ మాత్రంతో గ్రహించిన వివేక రూపమైన బుద్ధి కాదని, ఆత్మకు భిన్నమైన వస్తువులు నశించేవి అని ఈ విధమైన ప్రత్యక్షానుభవము పొందారని తేటతెల్లమవుచున్నది. ఈ ప్రకారంగా అహం బ్రహ్మాస్మి అన్న మహావాక్యం వెంకటరామన్కు అనుభవపూర్వకంగా అహం నేను పదార్థం తెలిసింది. గణపతి మునీంద్రులు దీనినే రమణగీతలో ఇలా కీర్తించారు. తత్వం తు సప్తదశే వర్షే బాల్య ఏవ మహా మహాయశః లబ్ధవా లబ్ధవానసి విజ్ఞాన్ విజ్ఞానం యోగినామపి దుర్లభం. త్వం తు సప్తదశే వర్షే బాల్య ఏవ మహాయశాః లబ్ధవానసి విజ్ఞానం యోగినామపి దుర్లభం. ఎన్నో వ్రతములు చేసి ఉపవాసాలు చేసి శరీరమును తపస్సుతో కృంగ కృంగి కృషింప చేసుకుని గురుముఖమున విని మననము చేసిన నిధి ధ్యాసన పరాయణులైన జపం తపముల యందు నిష్టగా ఉండి అనేక జన్మల విషయ వాసనా ప్రభావం తగ్గిన తరువాత ఈ ప్రపంచం అశాశ్వతమని తెలుసుకునే బుద్ధి వెంకటరామనుకు అప్రయత్నంగానే అంత చిన్న వయస్సులోని అను అనుభవానికి రావటం ఎంతో ఆశ్చర్యకరం. ఎంత భక్త పుంగవులకైనా కూడా ఇటువంటిది గురూపదేశం సాధన లేకుండా తనంత తానుగా ఈ అనుభవం కలిగిందా? ఈ భావాలు క్రమక్రమంగా చెప్పబడిన వెంకటరామన్కు ఈ అనుభవం అప్రయత్నంగానే లభించింది. ఇదంతా పూర్వజన్మల పుణ్యము సాధనల పరిపాకమనవచ్చు. లేకపోతే పరమాత్మ యొక్క దివ్య తేజస్సు ఆవిర్భవించిందని అనవచ్చు. మనుష్యానాం సహస్రేషు కచ్చిత్యతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కచ్చితా కచ్చినాన్ వేత్తి తత్వః. మనుష్యా మనుష్యాణాం సహస్రేషు కచ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కచ్చితా కచ్చినాం వేత్తి తత్వతః. భగవద్గీత. ఇది అపూర్వం. ఈ వ్యక్తి కారణజన్ముడు, దైవ దైవావతారం, జ్ఞానస్వరూపుడు. నా నామా నామమాత్మా ప్రవచనేన లభ్యః నమేధయా నబహు నాశ్రుతతేన యమే వైష వృణతే తేన లభ్యస్త్య శేష్య ఆత్మా వివృణతే తనూ స్వాం. కట్ కఠోపనిషత్తు. వేదాంత ప్రవచనముల వలె గాని, మేధా సంపత్తి చేత గాని, పలుమార్లు వేదాంత శ్రవణం చేత గాని ఆత్మ లభ్యం కాదు. ఆత్మ ఎవరిని నిశ్చయించునో అతని చేత అది పొందబడును, అతనికే ఆత్మ తన స్వరూపమును చూపును అనుచున్నది. ఈ మృత్యు అనుభవం ఈశ్వర విలాసిని మాయాశక్తి అయిన అంబ మీనాక్షి వసించు మధురలో సంభవించుట ఉచితంగాను మరియు తగినట్లుగాను ఉంది. గీతలో పరాప్రకృతి శక్ శక్తియే జీవుని ఆవరణాన్ని నాశనం చేస్తుందన్నారు. వెంకటరామన్ మహాశక్తి నిపాతేన ప్రబుద్ధ పరమార్థవిత్ మధుర ద్వాద ద్వాదశాంత మహాస్థలి కదా. అజ్ఞాన చక్ ఆజ్ఞాచక్రంలో ఆజ్ఞాచక్రంతో మొదలైన సహస్రా సహస్రార పర్యంతం వరకు ఉన్న ఆరు చక్రాలలో ఉన్న శక్తి ఏ ఏ విలాసాలను చూపుతుందో భూమి మీద ఆయా క్షేత్రాలలో కూడా అటువంటి విలాసమే చూపుతుంది. ద్వాదశ చక్ర స్థానములో శక్తి విలాసం మీనాక్షి విలాసం ఒక్కటే. కావున మధురకు ద్వాదశాంతస్థలి అని పేరు వచ్చింది. ప్రత్యక్షంగానే ఆత్మజ్ఞానం కలిగిన వెంకటరామనకు మరో జన్మ జ్ఞానముచే జన్మరాహిత్యం ఏకకాలంలోనే కలిగెను. ఇక తాను నాశనం లేని ఆత్మ గనుక తనకు మృత్యుభయం లేదు. తాను శరీరం కాదు. మరణభీతులు చేరి మహేశపదము మరణరహితమును శరణను వారు తమ సంగముతోడ దామము జచ్చి మమత యాహు యాహంకృతుల్ మాయమై వెనుక చావులేని స్వరూప సంస్థితిన్ వెలిగి మరణభీతి నదెట్లు మరల జందుదురు. జ్ఞానమింద్రియ జయమేని కొసంగు నత నతడాత్మ విదుర్ విదుడు సత్యజ్ఞాన నిష్ట జ్ఞానవజ్రధరుండు జ్ఞానాగ్నిమయుడు కాలకాలుడు మృత్య మృత్యుగర్వభంజకుడు. పరిణితి చెందిన మనసు కల కొంతమంది సాధకులు పూర్వజన్మలో సాధననన్నింటినీ పూర్తి చేసిన జ్ఞానులు, కారణజన్ములైన మహానుభావులు మొదలైన వారికి మాత్రమే ప్రత్యక్ష ప్రత్యక దృష్టి జ్ఞానం లభించునని చరిత్రల ద్వారా తెలుస్తున్నాయి. రెండవ రకం వారికి ఈ వయస్సులోనే అప్రయత్నంగా ప్రత్యక్ దృష్టి లభిస్తోంది. అటువంటి వారికి శారీరక శక్తులు ఈ వయస్సులోనే వికసించటం ప్రారంభమవుతాయి. వాటిని బహిర్ముఖం కానివ్వకుండా అంతర్ముఖం చేసినచో ఆ శక్తుల వేగమే జీవుని జ్ఞాన భూమికలకు చేర్చును అని తత్వజ్ఞులు చెప్తున్నారు. నదికి అడ్డుకట్ట వేసినచో నీరు వెనక్కి పారి జన్మస్థానం వైపు ప్రవహించును. అదేవిధంగా చైతన్యాన్ని బహిర్ముఖం కానివ్వటానికి సంకల్ప శక్తిని అడ్డుకున్నచో అది తిరిగి తన మూలమైన ఆత్మనే వెతికి చివరకు అందులో చేరి లీనమవుతుంది. జై రమణ, జై సాయి మాస్టర్.